చింటూ పుట్టినరోజుకి కేకు కట్ చేయిస్తూ అడ్డంగా దొరికిపోయిన రోహిణి రోహిణి గురించి మీనా దగ్గర గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన ప్రభావతి. ఇక బాలు అయితే అసలు నిజాన్ని బయట పెట్టేసరికి సత్యమైతే మనోజ్ చెంపైతే పగలగొడతాడు. ఏంట్రా ఇదంతా, ఇంత మోసమా? ఇంట్లో ఉన్న నగలు తీసుకువెళ్ళి మార్చేసావా? మార్చేయడం కాదు, ఏకంగా అమ్మేసినట్టున్నావే అంటూ అనంగానే ఇక మనోజ్ అయితే చూస్తూ ఉంటాడు. ఏంట్రా ఇంకా చూస్తున్నావు? చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఇంతేరా నువ్వు? ఎప్పుడు చూసినా ఏదోటి చేస్తూనే ఉంటావు. నా నలభై లక్షలు తినేసావు, ఆఖరికి మీనా నగలు కూడా అమ్మేసుకున్నావు అంటే ఇక నీ గురించి ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు. నిన్ను ఇలా తయారు చేసిన మీ అమ్మ ననాలి. నువ్వు ఇంత దౌర్భాగ్యుల్లా తయారవుతావని అస్సలు అనుకోలేదు. అయినా ముందు ఈ ప్రభావతికి బుద్ధి లేదు, దొంగతనం చేసి ఆ నగలిస్తుందా? ఇందాక ఏదో ప్రగల్భాలు పలికావు కదా, ఆ నగలు నాకు సంబంధమే లేదన్నట్టు మాట్లాడావు. ఇప్పుడు ఏం చెప్తావు ప్రభావతి, ఆ నగల సంగతి ఏంటి అంటూ అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతుంది. అంటే ఇప్పుడు నన్ను బయటికి గెంటేస్తారా అంటూ అనంగానే, నిన్ను బయటికి గెంటేసి పిచ్చి పని ఎందుకు చేస్తాను? నువ్వు మీనా నగలు తనకి తీసుకొచ్చి ఇవ్వాలి. అది తీసుకొచ్చే వరకు ఇంట్లో మొత్తం అందరి పనులు ఇంటిడి చాకరీ నువ్వే చెయ్యాలి. మొత్తం ఇంటిడి చాకరీ చేసే బాధ్యత నీదే. ఆ నగలు ఏదో రకంగా తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నీదే. బయట ముష్టి ఎత్తుకుంటావో పాచి పనులే చేస్తావో నాకు అనవసరం. నువ్వే ఆ నగలు మనోజ్కి ఇచ్చావు కాబట్టి నువ్వే ఏదో రకంగా ఆ నగలు తీసుకొచ్చి ఇవ్వాలి. అంతవరకు ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ సత్యమైతే చెప్తూ ఉంటాడు. ఏంటత్తయ్యా, మా పుట్టింటి వాళ్ళ మీద నింద వేశారు, మా అమ్మే మార్చేసిందేమో అన్నారు. ఆఖరికి మీరే ఇంత దిగజారిపోయి ఆ నింద నా పుట్టింటి వాళ్ళ మీద వేసేశారా? పోనీలే, ఈ విషయం ఎలాగో బయటపడదు, దాని పుట్టింటి వాళ్ళ మీద నెట్టేస్తే ఇక వదిలిపోతుంది అనుకున్నారా? ఇన్ని రోజులు మిమ్మల్ని ఒక తల్లిలా అనుకుని సేవలు చేశాను. ఇక మీదట నేను ఏ పని చెయ్యను. మామయ్య గారు చెప్పినట్టు ఇంటిడి చాకరీ మీరు చెయ్యవలసిందే, నా నగలు తీసుకొచ్చి ఇవ్వవలసిందే. అంతవరకు నేను ఊరుకునే ప్రసక్తే లేదు. ఇన్ని రోజులు పోనీలేని ఊరుకుంటుంటే నా పుట్టింటి వాళ్ళని నోటుకొచ్చినట్టు నిందించారు. ఇక ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ మీనా అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో రోహిణి అయితే, ఏంటి మనోజ్ ఇదంతా, నీకు ఎంతలా పైకి తీసుకొద్దామని సహాయం చేసినా నువ్వు మాత్రం ఎప్పుడూ అలా బావులో కప్పలా ఉంటూనే ఉంటావా? ఏంటిదంతా? అయినా అత్తయ్య ఏంటి మీరు చేసిన పని? ఇలా దొంగతనం చేసి నగలివ్వడం ఏంటి అంటూ ఇక రోహిణి కూడా ప్రభావతిని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే కోపంగా లోపలికైతే వెళ్తుంది. ఇంతలో మనోజ్ అయితే లోపలికి వెళ్ళంగానే అప్పుడే ప్రభావతి అయితే కోపంగా, చూసావా నీ కారణంగా ఎన్ని మాటలు పడవలసి వచ్చిందో, ఇదంతా నీ వల్లేరా, నీ వల్ల నేను అనరాని మాటలన్నీ అనిపించుకున్నాను. ఈ రోజు నుంచి ఇంటిడి చాకరీ అంతా నాదేనంట, అడుక్కు తెస్తావో ఎలా తెస్తావో నాకనవసరం, నగలన్నీ తీసుకొచ్చి మీనాకివ్వాలని మీ నాన్న కూడా ఖచ్చితంగా చెప్పేశారు. నేను గనక ఆ నగలు ఇవ్వలేదో ఇక నా పని అయిపోయినట్టే. ఏం చెయ్యమంటావురా, ఈ వయసులో నన్ను ఎక్కడికి వెళ్ళి కష్టపడి ఆ నగలు తీసుకురమ్మంటావు? అన్నీ ఇలాంటి ముదృష్ట పనులే చేస్తూ ఉంటావు. నిన్ను వెనకేసుకు వస్తున్నందుకు నేను మధ్యలో నలిగిపోతున్నాను. ఇలా ఎన్ని రోజులు అంటూ ప్రభావతి అయితే మనోజ్ని తిడుతూ ఉంటుంది. ఇంతలో మరొక వైపు రోహిణికి తన తల్లి అయితే ఫోన్ చేస్తుంది. రోహిణి, ఈరోజు వాడి పుట్టినరోజని నీకు తెలుసు కదా, నువ్వు వస్తావని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాము. వాడు కనీసం కేక్ కూడా కట్ చేయనంటున్నాడు. కేక్ కట్ చేయడం మాట పక్కన పెడితే కనీసం తల స్నానం కూడా చెయ్యలేదు. గుడికి తీసుకువెళ్దాము అన్నా అమ్మొస్తే తప్ప నేను ఎక్కడికి రానని మారం చేస్తున్నాడు. వాడి కోసమైనా రా అంటూ ఇక చింటూకైతే ఫోన్ ఇస్తుంది సుగుణమ్మ. చింటూ అయితే చెప్తూ ఉంటాడు, అమ్మా నువ్వు లేని పుట్టినరోజు నాకు వద్దమ్మా, నువ్వు నా దగ్గర ఉండాలి, నువ్వు నా కన్న తల్లివని తెలిసిన తర్వాత ఇదే నా మొదటి పుట్టినరోజు అంటూ చెప్పంగానే విన్నావా వాడు ఏం మాట్లాడుతున్నాడో? వాడు నువ్వు లేకుండా ఏది చేసుకునేలా లేడు. ఏదో రకంగా వాడి కోసమైనా నువ్విక్కడికి రావాలి, వాడి ఆనందం కోసమైనా ఇదొక్క పని చెయ్యవే, వాణ్ణి పుట్టినప్పటి నుంచి ఎలాగో దూరం పెట్టావు అంటూ చెప్తూ ఉంటుంది సుగుణమ్మ అయితే. ఇక రోహిణి అయితే ఏ విధంగా వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రోహిణి ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే ఇక తనకైతే ఆలోచన వస్తుంది. ఇప్పుడు నన్ను ఎలాగో ఎవరు నిలదీయరు, మనోజ్ తప్పు చేశాడు కాబట్టి నన్ను నిలదీసే అధికారం ఉండదు అంటూ నేను బయటికి వెళ్తున్నానంటూ చెప్తూ ఉంటుంది రోహిణి. ఎక్కడికి వెళ్తున్నావు అని అనంగానే నేను నీకు చెప్పవలసిన అవసరం లేదు, నేను నా ఫ్రెండ్ పని మీద బయటికి వెళ్తున్నాను అంటూ ఇక వెళ్ళంగానే అప్పుడే ఇక కంగారుగా వెళ్ళడం, ఫోన్ మాట్లాడడం ఇవన్నీ కూడా ప్రభావతి అయితే చూస్తుంది. అసలు ఈ రోహిణి ఎక్కడికి వెళ్తుంది, ఎందుకు వెళ్తుందో అన్నీ తెలుసుకోవాలి అంటూ ప్రభావతి అయితే ఇక రోహిణిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో రోహిణి ఇంటికి వెళ్ళంగానే చింటూ అయితే చాలా సంతోషపడుతూ రోహిణిని అయితే కౌగిలించుకుని, అమ్మ నా పుట్టినరోజు ఈ రోజు నువ్వు వస్తావని అస్సలు అనుకోలేదు, నీకోసమే ఎదురు చూస్తున్నాను. నువ్వు నా కన్న తల్లివని తెలిసిన తర్వాత ఇదే నా మొదటి పుట్టినరోజు. ఈ రోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు నేను పుట్టినరోజు ఎందుకు చేసుకోవాలా అని ఫీల్ అయ్యేవాణ్ణి. నాకంటూ ఎవరున్నారు, అమ్మమ్మ తప్ప అన్నట్టు ఫీల్ అవుతూ ఉండేవాణ్ణి. కానీ నా కన్న తల్లివి నువ్వు బ్రతికి ఉన్నావని తెలిసిన తర్వాత నాకు ఎంతో సంతోషంగా ఉందమ్మా. నువ్వే నాకు స్నానం చేయించాలి, నీ చేత్తోనే కేక్ కటింగ్ చేయించాలి అంటూ చెప్పంగానే అప్పుడే ఇక రోహిణి అయితే చింటూకి స్నానం అయితే చేయిస్తుంది. ఇక చింటూకి కొత్త బట్టలు వేసి గుడికైతే తీసుకువెళ్ళి ఇంటికైతే తీసుకువస్తుంది. ఇక తన చేత్తోనే కేక్ కటింగ్ అయితే చేయిస్తుంది. ఇదంతా ప్రభావతి అయితే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మా నువ్వు ఇదంతా చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పుట్టినరోజు నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది అంటూ చింటూ అయితే రోహిణికి ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక ఆడుకోవడానికి బయటికి వెళ్ళంగానే అప్పుడే ఇక ఇంతలో సుగుణమ్మ అయితే చూసావా వాడి కళ్ళల్లో ఎంత సంతోషం కనిపించిందో, ఇది ఇంతకే నిన్ను రమ్మన్నాను అంటూ అనంగానే నా భయం నాకుందమ్మా, నేను గనక నీ కూతురునని తెలిసినా వాడు నా కొడుకని తెలిసినా మత్తగారు నన్ను బ్రతకనివ్వదు. నేను ఒక కోటీశ్వరాలను అనుకుని నన్ను నెత్తిన పెట్టుకు చూసుకుంటుంది. ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తుంది అంటూ అనంగానే తెలిసిపోయిందే అంటూ లోపలికైతే వస్తుంది ప్రభావతి. ఇక ప్రభావతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడే ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పేస్తాను, నీ బండారం బయట పెట్టి నీకు మనోజ్కి విడాకులు ఇప్పిస్తాను అంటూ అనంగానే అప్పుడే రోహిణి అయితే పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్తో ప్రభావతి తల అయితే పగలు కొడుతుంది. ఇక అలా కొట్టంగానే ప్రభావతి ఒక్కసారిగా కింద అయితే పడిపోతుంది. అప్పుడే ఇక రోహిణి అయితే చూడండి, మీరు ఈ విషయం బయట పెట్టినంత వరకే మీరు ప్రాణాలతో ఉంటారు, మీరు గనక విషయాన్ని బయట పెడితే చంపేస్తాను అంటూ వార్నింగ్ అయితే ఇస్తుంది. ఇక ప్రభావతినైతే హాస్పిటల్కి తీసుకువెళ్ళి కట్టు అయితే కట్టించి ఇక బెదిరిస్తుంది రోహిణి అయితే. ఇక ప్రభావతి అయితే భయపడుతూ వణుకుతూ ఉంటుంది ఇంట్లో. అప్పుడే మీనా అయితే ప్రభావతిని చూసి ఏమైంది అత్తయ్య, తలకి కట్టేంటి అంటూ అడుగుతూ ఉండంగా అప్పుడే ఇక బోరుమని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. అమ్మా మీనా, ఇన్ని రోజులు ఆ రాక్షసి దాన్ని నేను నెత్తి మీద పెట్టుకుని చూసుకున్నాను. నువ్వు ఎంత ప్రేమగా చూసినా, నువ్వు ఎంత మంచిగా చూసుకున్నా నీ విలువ తెలుసుకోలేకపోయాను. అది రాక్షసమ్మ, అదే నా తల పగలగొట్టింది అంటూ జరిగింది మొత్తం అయితే మీనాతో చెప్తుంది ప్రభావతి. ఇదంతా తెలుసుకున్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను ఈ విషయం ఎవరికి చెప్పినా చంపేస్తానని బెదిరిస్తుందమ్మా అంటూ ప్రభావతి అయితే నిజాన్ని బయట పెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.